చెప్పమ్మా.
అభిషేకం చేయండి.
పేరు?
bhadrachalam. bhadrachalam, వీరు మా నాన్నగారు.
నమస్కారం అండి.
లేవద్దు లేవద్దు.
అతనే మీరు అడిగిన పేషెంట్. వీళ్ళే దగ్గరుండి అన్ని చూసుకుంటున్నారు.
నీ పేరు?
bhadrachalam.
ఏ ఊరు?
bhadrachalam దగ్గరండి.
పట్నం దొంగల చేతిలో దగా పడిన bhadrachalam. పాపం
చాలా మంచోళ్ళగా ఉన్నాడయ్యా. వాళ్ళ అన్నయ్యలు తిడితే ఎవరో మహాలక్ష్మి కలవడానికి వచ్చారంట.
పాప అమాయకుడిని చేసి అనవసరంగా ఇరికించారు కదన్నా.
ఇరికించింది ఎవరో?
ఇంకెవరు, మన అచ్చిబాబు బుచ్చిబాబు గాళ్ళే.
తప్పు చేసామంటావా?
మనం రైట్ ఎప్పుడు చేసాం గనక?
ఎన్నాళ్ళు మనం పక్కోడి పర్సులు కొట్టేసినా మన బ్యాంకులో డబ్బులు మనమే కొట్టేసినంత హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళం. కానీ ఇవాళ మాత్రం తమ్ముడు బెడ్ మీద ఉన్నాడు అంటే ఆ పాపం మందే బావా.
చేసిన పాపం చెప్తే పోతుందంటారు. వెళ్ళి తమ్ముడు కాళ్ళమే పడి క్షమాపణ చెప్పేద్దాం.
ఎవరిని బావా పట్టుకోండి అంటున్నారు?
ఇంకెవరిని?
తమ్ముడు మమ్మల్ని క్షమించు తమ్ముడు, ఏదో చిల్లర కోసం చిల్లర దొంగతనం చేశాం.
లైఫ్ లో ఇంకెప్పుడు తప్పు చేయం, ఒకసారి క్షమించమని చెప్తాం.
క్షమించమనడానికి మీరు ఏమన్నా బెల్లమ్మకు దొంగిలించారా, అల్లమ్మకు అమ్ముకున్నారా? అమాయకుడి ప్రాణాలతో ఆడుకున్నారు కదరా.
వీళ్ళదేముందన్న, జొన్న చేనులో గింజలు తినటానికి వాళ్ళ పిట్టల్లాంటి వాళ్ళు తోత్తంటే పారిపోతారు కదన్నా.
అవును తమ్ముడు.
చూడండిరా ఎంత మంచోడో చూడండిరా.
అవును బాబాయ్. తమ్ముడు నువ్వు నిజంగా దేవుడు అయ్యా. గుండె మీద చేసి చెప్తున్నాను, ఇక మా జీవితంలో తప్పులు చెయ్యం.
లైఫ్ లాంగ్ నీతోనే ఉంటాం తమ్ముడు.
మీకు గెటప్పులు ఎక్కువ, సెటప్పులు తక్కువ. మళ్ళీ గోతులు తీసేందుగా?
అమ్మ తోడు, ఇక ముందు చెయ్యం సార్.
ఇంతకు ముందు ఎందుకు చేసినట్టు?
సార్ మేము పెరిగిన అట్మాస్ఫియర్ అట్లాంటిది,
మమ్మల్ని పెంచిన క్లైమేట్ అలాంటిది.
అదేంటి?
ఇప్పుడు గుళ్ళో పెరిగినోడు భక్తుడు అవుతాడు,
బళ్ళో చదువుకున్నాడు స్టూడెంట్ అవుతాడు,
రోడ్డు మీద పెరిగినోడు రౌడీ అన్న అవుతాడు, దొంగ అన్న అవుతాడు. మేము రెండో కేటగిరీ సార్.
ఇక మీద రాంగ్ రూట్కి వెళ్ళం సార్.
లోనే ఓడించావే, కానీ నేను నిన్ను జీవితంలోనే ఓడిస్తాను. This is my challenge. Congrats. Thank you.
దిష్టివే.
ఎదురింటి దిష్టి, పక్కింటి దిష్టి, వెనకింటి దిష్టి, నా దిష్టి, ఈ గుమ్మడికాయ దిష్టి, ఈ దొంగ వెధవ దిష్టి, అందరి దిష్టి పోవాలి. తు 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 తు.
అవి సినిమా యాక్టర్ల ఫోటోలు కావయ్యా, టైక్వాండో ఛాంపియన్ల ఫోటోలు. ఈ ఆట నేర్చుకునే వాళ్ళకే మా పరశురాం కోచింగ్ ఇస్తుంటాడు.
ఆ మొదలష్టపు కోచింగ్ వల్లే ఆయనకి గుండెపోటు వచ్చింది బాబు.
అంటే ఆ కోచింగ్ ఇచ్చిన వాళ్ళకి గుండెపోటు వస్తుందమ్మా?
ఆట నేర్పితే రాదయ్యా, తన్నులు తింటే వస్తుంది.
అది
అది నోరా ట్యాంక్ బండా?
ఏంటంటే నేను ఏమైనా అబద్ధం చెప్తున్నానా? వాడు అన్నయ్యని కొట్టలేదు.
ఎవరు కొట్టారండి?
సూరజ్ అని ఒక దొంగ వెధవని తెచ్చి గొప్పవాణ్ణి చేస్తే గురుదక్షిణ కింద గుండెపోటునిచ్చాడు దొంగ వెధవ. అందుకే ఇక ముందు ఎవరిని నమ్మి చేరదీయొద్దు అని చెప్పా. అయినా నిన్ను చేరదీశాడు.
My dear boy, వీళ్ళంతా టైక్వాండో పోటీల్లో నేషనల్, ఇంటర్నేషనల్ ఛాంపియన్స్. నీ ఫోటో కూడా వీళ్ళ పక్కన చేరాలి. నా శిష్యుణ్ణి ఇంటర్నేషనల్ ఛాంపియన్ని చెయ్యాలన్నదే నా ధ్యేయం. రేపటి నుంచే నీ కోచింగ్ ప్రారంభం. Be ready. Best of luck my boy.
Punch.
Bad time start అయింది బెదరు.
ఎవరికి?
నీకే బెదరు. గురువు గారు చెప్పినట్టుగా డస్ట్ నుంచి డైమండ్ తీసుకొస్తున్నారు. నీ పూసలు కదిలే టైం వచ్చేసింది. టోటల్ గా నీ బాడీకే బ్యాడ్ టైం వచ్చేసింది, కొచ్చినే లేదు.
Concentration and confidence are important.
ఏంటి గురువుగారు, వీడేనా డైమండ్? వీడు తిండి పోటీలకు తప్ప ఇంకా దేనికి పనికిరాడు. వీడికి విస్తర లేపటం తప్ప లెగ్గు లేవదు. నీకు వయసుతో పాటు మైండ్ కూడా పోయింది.
తిండి కలవాడే కండ కలవాడు కదా బెదరు.
రై, వీడికి దమ్ముంటే నాలా కాలెత్తి కిక్కొట్టమనరా. ఏయ్, ఇది ఆగాలంటే అరగంట పడుతుంది.
చూసావా తమ్ముడు, అతను నోటి దురుసు.
దురుసని ఊరుకుంటే ఎలాగయ్యా? మన వాడి పొటెన్షియల్ ఏంటో వాడికి తెలియాలి.
అవును తమ్ముడు, ఇప్పుడు నువ్వు దీన్ని తన్నాల్సిందే, అతను తల దించుకోవాల్సిందే.
ఈయన వల్లే కదమ్మా గురువు గారికి గుండె పోటు వచ్చింది.
ఆవేశం తెచ్చుకో.
రెచ్చిపో, కిక్ పవర్ చూపించు.
వీళ్ళకి ఎమోషన్ ఎక్కువ, ఫ్రీ మోషన్ తక్కువ.